Hello students, welcome back to another informative video. In this video మనం ఏం తెలుసుకోబోతున్నామంటే ఏపీ హిస్టరీకి సంబంధించి వేంగి చాళుక్యులు లేదా తూర్పు చాళుక్యుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. నెక్స్ట్, ఈ వేంగి చాళుక్యులు, తూర్పు చాళుక్యులు అనేవాళ్ళు దక్షిణ భారతదేశంలో అత్యంత ముఖ్యులు. వీళ్ళ రాజవంశం అనేది వెరీ ఇంపార్టెంట్. మనం హిస్టరీ చదువుకునేటప్పుడు వెరీ ఇంపార్టెంట్. వీళ్ళు క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఆరవ సంవత్సరం నుంచి వెయ్యి డెబ్బై ఆరవ సంవత్సరం వరకు వీళ్ళు పరిపాలన అనేది కొనసాగించడం జరిగింది. అయితే వీరిలో చాలా ముఖ్యమైన రాజులు ఉన్నారు. అండ్ వాళ్ళ పరిపాలన విధానం కూడా అందరికీ ఆదర్శం. అయితే ఈ ఈ గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించి మనకి ఈ తూర్పు చాళుక్యుల నుంచి ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం అనేది ఉంది. కాబట్టి మనం ప్రతి విషయాన్ని కూలంకషంగా ప్రతి మన ఎగ్జామ్కి ఏది ఇంపార్టెంటో దాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం ఈ వీడియోలో. అసలు ఈ వేంగి చాళుక్యులు అనేవాళ్ళు దక్షిణ భారతదేశపు రాజవంశం. వీళ్ళు కర్ణాటకకి చెందిన వారని కొంతమంది చరిత్రకారులు చెప్పడం జరుగుతుంది. అయితే వీళ్ళు దక్కన్ ప్రాంతంలో బాదామి చాళుక్యుల యొక్క గవర్నర్లుగా పనిచేశారు. బాదామి చాళుక్యుల యొక్క గవర్నర్లుగా వీళ్ళు పనిచేయడం జరిగింది. వాళ్ళ తదనంతరం బాదామి చాళుక్యుల యొక్క తదనంతరం వీళ్ళు సార్వభౌమాధికారాన్ని ప్రకటించుకుని పరిపాలించడం జరిగింది. అయితే వీళ్ళు రాజవంశాన్ని స్థాపించిన వాడు కుబ్ద విష్ణువర్ధనుడు. రాజవంశాన్ని స్థాపించిన వాడు కుబ్ద విష్ణువర్ధనుడు. అంటే ఇతను మొదటి రాజు. ఈ వేంగి లేదా తూర్పు చాళుక్యుల యొక్క మొదటి రాజు ఎవరు అంటే కుబ్ద విష్ణువర్ధనుడు. ఇతను ఇతను రాజధాని వేంగి అనే పట్టణాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించడం జరిగింది. కాబట్టి వీళ్ళని వేంగి చాళుక్యులు అంటారు. యాక్చువల్లీ మనం హిస్టరీలో చూస్తే తూర్పు బాదామి చాళుక్యులని, వేంగి చాళుక్యులని ఇలా చాలా చాళుక్యులు అనే దాంతో కొన్ని నేమ్స్ యాడ్ అయ్యి మనం వినడం జరుగుతుంది. మ్యాక్సిమం వాళ్ళు పరిపాలించినటువంటి వాళ్ళ యొక్క రాజధానిని బేస్ చేసుకుని వీళ్ళ నేమ్స్ అనేవి రాయడం రావడం జరిగింది. మొత్తం అందరూ చాళుక్యులే, కాకపోతే అన్నదమ్ములు లేదా వాళ్ళ యొక్క కుమారులు స్వతంత్రులుగా ఏర్పడి రాజ్యాలను పరిపాలించడం వల్ల వాళ్ళు ఈ చాళుక్య రాజులు ఏదైతే రాజధానిని చేసుకొని పరిపాలిస్తున్నారో దాని పేరు మీదుగా మనకి ఈ డైనాసిటీ అనేది చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, వీళ్ళు క్షత్రియ వంశస్థులు. ఈ తూర్పు చాళుక్యులు లేదా వేంగి చాళుక్యులు అనే వాళ్ళు క్షత్రియ వంశానికి చెందిన వాళ్ళుగా మనకి తెలుస్తుంది. అది మరియు మధ్య ఆసియాకి చెందిన వారని మనకి లూయి రైస్ అనే చరిత్రకారులు పేర్కొనడం జరిగింది.
వెరీ ఇంపార్టెంట్, మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. మధ్య ఆసియాకు చెందిన వాళ్ళు ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యులు అనేవాళ్ళు మధ్య ఆసియాకు చెందిన వారని ఏ చారిత్రకారుడు పేర్కొన్నాడంటే లూయి రైస్. లూయి రైస్ అనే చా చారిత్రకారుడు పేర్కొనడం జరిగింది. అయితే ఈ ఈ వంశానికి చెందిన చిలక రమణక అనే పాలకుడు ఇక్ష్వాకులకు, ఇక్ష్వాకులు అనే రాజ్యం గురించి మనం ముందు చెప్పుకున్నాం కదా. ఈ ఇక్ష్వాకులకు సామంతుడిగా సామంతుడిగా హిరణ్య ప్రాంతాన్ని, హిరణ్య ప్రాంతం అంటే కడప మరియు కర్నూలు, మన ప్రెసెంట్ ఉన్న కడప మరియు కర్నూలు కర్నూలు ప్రాంతాన్ని హిరణ్య ప్రాంతం అని చెప్ప చెప్పబడేది. ఈ ప్రాంతాన్ని పరిపాలించే వాళ్ళు అని పరిపాలించిన సామంతుడిగా వ్యవహరించాడని మనకి ఈ నాగార్జున కొండ శాసనంలో తెలియజేయడం జరిగింది. అయితే వీళ్ళని హతిపుత్ర అనే మాతృ సంజ్ఞని ఉపయోగించేవారు. హతిపుత్ర అనే మాతృ సంజ్ఞను వీళ్ళు ఉపయోగించారు. బిల్వనుడి విక్రమ విక్రమాంక దేవ చరిత్ర గ్రంథం, బిల్వని యొక్క విక్రమార్క దేవ చరిత్ర గ్రంథంలో వీరు బ్రాహ్మణ చులకం నుంచి పుట్టారని, బ్రాహ్మణ చులకం నుంచి పుట్టారని ఈ బిల్వనుడి యొక్క విక్రమాంక దేవచరిత అనే గ్రంథంలో మనకి రాయడం జరిగింది. అయితే ఈ తూర్పు చాళుక్యుల అందరిలో గొప్పవాడు ఎవడంటే మనం గుణక విక విజయాదిత్యుడు, గుణక విజయాదిత్యుడు అనే వ్యక్తిని మనం చెప్తాం. గొప్పవాడు ఎవరు అంటే గుణక విజయాదిత్యుడు. నెక్స్ట్ చివరి రాజు, చివరి రాజు ఎవరు? అయితే ఈ తూర్పు చాళుక్యులు లేదా వేంగి చాళుక్యులు అనేవాళ్ళు చాలా ఎక్కువ మంది రాజులు పరిపాలించడం జరిగింది. సో వీళ్ళలో చివరి వాడు ఎవడు అంటే మనకి ఏడువ విజయాదిత్యుడు. గుర్తు పెట్టుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. వీళ్ళలో చివరి వాడు ఎవడంటే ఏడవ విజయాదిత్యుడు. నెక్స్ట్ వీళ్ళ యొక్క రాజకీయ చరిత్ర ఏ విధంగా ఉంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల యొక్క రాజకీయ చరిత్ర ఏ విధంగా ఉంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాళ్ళు ఏ విధంగా పరిపాలించారు అనేది. తూర్పు లేదా వేంగి చాళుక్యుల రాజులు వాళ్ళ పరిపాలన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యులు ఫస్ట్ మొదటి రాజు కుబ్ద విష్ణువర్ధనుడు. ఇతను క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఆరు నుంచి ఆరు వందల నలభై రెండు మధ్యలో పరిపాలించడం జరిగింది. అయితే ఈ కుబ్ద విష్ణువర్ధనుడి యొక్క రాజ్యం ఏ విధంగా ఏర్పడింది అంటే మనకి బాదామి చాళుక్యులు రాజు అయినటువంటి రెండవ పులికేసి సోదరుడు రెండో రెండవ రెండో పులికేసి కోనల అండ్ పిష్టపురం అనే యుద్ధాల్లో దక్షిణ తూర్పు సారీ కోనల మరియు పిష్టపుర యుద్ధాల్లో తూర్పు ప్రాంతాలను జయించి కుబ్ద విష్ణువర్ధనుడికి ఆ రాజ్యాన్ని అప్పచెప్పడం జరిగింది. అయితే ఈ కుబ్ద విష్ణువర్ధనుడు ఏం చేశాడు అంటే ఈ రెండవ పులకేశి మరణానంతరం అక్కడ స్వతంత్రాన్ని స్వతంత్రతను ప్రకటించాడు. తన రాజ్యాన్ని స్వతంత్ర రాజ్యంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పటి వరకు అతను సామంతరాజుగా రెండవ పులకేశి ఉండడం జరిగింది. అతని మరణానంతరం ఈ కుబ్ద విష్ణువర్ధనుడు అనేవాడు స్వతంత్రతను ప్రకటించుకున్నాడు. అయితే ఈ కుబ్ద విష్ణువర్ధనుడికి కొన్ని బిరుదులు కూడా కలవు. మనకి ఏపీపీఎస్సి గ్రూప్ టూలో మెయిన్స్లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బిరుదులు, శాసనాలు. సో ఈ కుబ్ద విష్ణువర్ధని యొక్క బిరుదులు ఏంటి అంటే మనకి విషమసిద్ధి, విషమసిద్ధి, మకర ధ్వజుడు, విషమసిద్ధి, మకర ధ్వజుడు, మహారాజు, కాయదేవ లాంటి బిరుదులు మొదలైన బిరుదులు ఇతనికి ఉండేవి. మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ బిరుదుల యొక్క నేమ్స్ అనేవి మనకి ఎగ్జామ్లో వెరీ ఇంపార్టెంట్. విషమసిద్ధి, మకరధ్వ మకరధ్వజుడు మరియు మహారాజు, కాయదేవ. ఈ కాయదేవ అనేది మనకి ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఈ కాయదేవ లాంటి బిరుదులు మనకి ఈ కుబ్ద విష్ణువర్ధనుడికి కలవు. అయితే ఇత శాసనాలు శాసనాలు ఏంటి, ఇతని గురించి తెలిపే శాసనాలు లేదా ఇతను వేయించిన వేయించిన శాసనాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చీపురుపల్లి, తిమ్మాపురం శాసనాలను ఇతను వేయించాడు. Very important, very very important గుర్తుపెట్టుకోవాలి. చీపురుపల్లి, తిమ్మాపురం శాసనాలు వేయించిన తూర్పు లేదా వేంగి చాళుక్య రాజు ఎవరంటే కుబ్ద విష్ణువర్ధనుడు. అయితే పరమ భాగవతుడు అనే బిరుదు కూడా ధరించినట్లు మనకి ఈ తిమ్మాపురం శాసనంలో మనకి తెలపడం జరిగింది. ఈ తిమ్మాపురం శాసనాన్ని ఇతనే వేయించాడు. ఇందులో ఇతనికి పరమ భాగవతుడు అని ఆ బిరుదు కూడా ఉందనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అటవీ దుర్నయుడు, అటవీ దుర్నయుడు అనే రాజు ఇతని సామంతుల్లో ప్రధానమైన వాడు. ఈ కుబ్ద విష్ణువర్ధనునికి సామంత రాజులు కూడా ఉన్నారు. ఈ సామంత రాజుల్లో మనకి అటవీ దుర్నయుడు, అటవీ దుర్నయుడు అనే రాజు ప్రధానమైన వాడు. పిఠాపురంలో వెరీ ఇంపార్టెంట్ అండి, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్లో వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనకి న్యూస్లో కూడా పిఠాపురం నియోజకవర్గం అనేది ఎక్కువ న్యూస్లో ఉంది కాబట్టి దాని గురించి అడిగే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. సో ఈ పిఠాపురంలో మనకి కుంతి మాధవ స్వామి ఆలయం అనేది కూడా మనకి కుబ్ద విష్ణువర్ధనుడే నిర్మించడం జరిగింది. పిఠాపురంలో గల కుంతి మాధవ స్వామి కుంతి మాధవ స్వామి ఆలయాన్ని మనకి ఈ తూర్పు లేదా వేంగి చాళుక్య రాజు అయినటువంటి కుబ్ద విష్ణువర్ధనుడు నిర్మించడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ రాజు ఎవరంటే మొదటి జయసింహ వల్లభుడు. మొదటి జయసింహ వల్లభుడు ఇతను క్రీస్తు శకం ఆరు వందల నలభై రెండు నుంచి, అంటే కుబ్ద విష్ణువర్ధనుడి తర్వాత ఆరు వందల నలభై రెండు నుంచి ఆరు వందల డెబ్బై మూడు వరకు తన పరిపాలనని కొనసాగించడం జరిగింది. అయితే ఇతను ఇతని యొక్క బిరుదులేంటి మనకి వీళ్ళ గురించి తెలుసుకునేటప్పుడు ఏదైతే మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇంపార్టెంటో అది మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మొదటి జయసింహ వల్లభుడికి గల బిరుదులు ఏంటి అని అడిగే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. మొదటి జయసింహ వల్లభుడి యొక్క బిరుదులు ఏంటి అంటే సర్వలోకాశ్రయ, సర్వసిద్ధి అని రెండు బిరుదులు కలవు. సర్వలోకాశ్రయ మరియు ఆ సర్వసిద్ధి అనే బిరుదులు ఇతనికి కలవు. నెక్స్ట్ తూర్పు చాళుక్య తూర్ తూర్పు చాళుక్యులకి పల్లవులకి మధ్య ఘర్షణలు ఇతని కాలంలోనే ప్రారంభం అవడం జరిగింది. తూర్పు చాళుక్యులకి అండ్ పల్లవులకి మధ్య ఘర్షణలు అనేవి మనకి ఈ మొదటి జయసింహ వల్లభుడు కాలంలోనే జరగడం జరిగింది. నెక్స్ట్ పొలమూరు పెదమద్దాల శాసనాలు ఇతని విజయాలను వర్ణిస్తాయి. పొలమూరు పెదమద్దాల శాసనాలు ఇతని విజయాలను వర్ణిస్తాయి. మన ఈ మొదటి జయసింహ వల్లభుడి యొక్క విజయ విజయాల గురించి తెలిపే శాసనాలు ఏంటి అంటే పొలమూరు మరియు పెద్దమాల శాసనాలు ఇతని యొక్క విజయాల కోసం వర్ణించడం జరుగుతుంది ఈ శాసనాలు. నెక్స్ట్ ప్రాచీన తెలుగు శాసనాల్లో ఒకటైనటువంటి, ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్న శాసనాలు ప్రాకృతంలోనైనా సంస్కృతంలోనైనా వేయడం జరిగింది. బట్ ఈ ప్రాచీన తెలుగు శాసనాల్లో ఒకటైనటువంటి విప్పర్ల శాసనం ఇతనే వేయించాడు. ఈ రెండవ ఈ సారీ ఈ మొదటి జయసింహ వల్లభుడు అనే అతను మన మనకి ఈ ప్రాచీన తెలుగు శాసనాల్లో ఇంపార్టెంట్ అయినటువంటి విప్పర్ల శాసనాన్ని వేయించడం జరిగింది. నెక్స్ట్ ఇతని తర్వాత ఇంద్ర భట్టారకుడు, రెండవ విష్ణువర్ధనుడు, నెక్స్ట్ మంగి యువరాజు, రెండవ జయ జయసింహుడు వరుసగా పరిపాలించారు. ఇతని తరువాత పరిపాలించిన రాజులు ఎవరు అంటే రెండో విష్ణువర్ధనుడు, ఇంద్రభట్టారకుడు, మంగి యువరాజు, రెండవ జయసింహుడు వీళ్ళ ఇతని తర్వాత పరిపాలించడం జరిగింది. అంటే ఈ రాజుల కోసం అంతగా తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ లేదు. బట్ ఎవరైతే ఇంపార్టెంట్ రాజు రాజులు ఉన్నారో ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల్లో వాళ్ళ గురించి మాత్రమే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఎవరు ఇంపార్టెంట్ అనేది మాత్రమే నేను తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ ఇంద్ర భట్టారకుడు గురించి ఒక ఇంపార్టెంట్ అయిన విషయం అయితే ఉంది. అదేంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఈ ఇంద్ర భట్టారకుడు అనే రాజు కేవలం ఏడు రోజులు మాత్రమే పరిపాలించాడు. ఇంద్ర భట్టారకుడు అనే వేంగి రాజు, తూర్పు లేదా వేంగి చాళుక్య రాజు ఏడు రోజులు మాత్రమే పరిపాలించడం జరిగింది. ఓకేనా అండి? Thank you so much. Next రాజుల గురించి నెక్స్ట్ పార్ట్లో నేను తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాజులు అనేవాళ్ళు ఈ చాలా ఎక్కువ మంది ఉండడం జరిగింది. సో ఒకే వీడియోలో చెప్పమంటే కష్టంగా ఉంటుంది. వాళ్ళ గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ప్రతిదీ మనం తెలుసుకోవాలి కాబట్టి నెక్స్ట్ పార్ట్లో ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల యొక్క ఇతర రాజుల కోసం, నెక్స్ట్ వాళ్ళ ఆర్థిక పరమైన వ్యవహారాల గురించి, ఆ పరిపాలనా విధానం గురించి, అప్పుడున్న సామాజిక పరిస్థితుల గురించి నేను తెలియజేస్తాను. Thank you so much. All the very best.